ఖమ్మం జిల్లా రఘునాథపాలెంలోని మంచుకొండ ఎత్తిపోతల పథకం ప్రారంభోత్సవంలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ పథకాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. అయితే ప్రారంభోత్సవంలో భాగంగా ఏర్పాటు సభలో టీడీపీ జెండాలు వెలిశాయి. ఇటీవల ఖమ్మంలో మాజీ మంత్రి కేటీఆర్ నిర్వహించిన ర్యాలీలో వైసీపీ జెండాలు దర్శనమిచ్చాయి. ఇప్పుడు మంత్రి తుమ్మల బహిరంగ సభలో టీడీపీ జెండాలు రెపరెపలాడటం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ఎడారిగా వర్షం మీద ఆధారపడేటటువంటి వ్యవసాయం చేసేటటువంటి మండలాలు కరువు మండలాలు. ఈ మూడు మండలాన్ని సస్యశ్యామలం మనకు తెలుసు. ఖమ్మంలో భారీ వర్షం పడ్డా కూడా బల్లేపల్లి దగ్గర నుంచి పండితాపురం దాకా వర్షాలు పడవు. మరి నేనైతే ముప్పై ఏళ్ళు చూస్తున్నా, ఖమ్మంలో వర్షం పడుతుంది, మా జయనగర్ కాలంలో వర్షం పడదు. మళ్ళీ అదే కామేపల్లి మండలం ఇల్లందు.
పేరు పేరున ధన్యవాదాలు. తుమ్మల గారి నాయకత్వం వర్ధిల్లాలి. తుమ్మల గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇంకో విషయము, మనకి అందరికీ అండదండగా తుమ్మల సామ్రాజ్యానికి వారసు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు పూర్ణ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పోయిన సంవత్సరం గత సంవత్సరంలో మనం ఇక్కడ శంకుస్థాపన ఏర్పాటు చేయడం జరిగినది. మళ్ళా సంవత్సరం కాకముందే అరవై ఆరు కోట్ల రూపాయలతో రఘునాథ్ పాలాన్ని సస్యశ్యామలం చేసిన మన అపిర భగీరథుడు తుమ్మల
పామాయిల్ వేసుకోండి, మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ పిల్లల చదువుకు చాలా ఉపయోగపడుతుంది, ఆర్థికంగా ఉంటుందని తుమ్మల గారు చెప్పడం మన ప్రతి మీటింగ్లో మనం అందరికీ తెలిసిందే. కాబట్టి తుమ్మల గారు మనకి చాలా అభివృద్ధి పనులు చేశారు మండలంలో.
ఈ యొక్క ఏర్పాట్లలో తలలో నాలుకై అన్నింటినీ సమన్వయం చేసిన జీప్లా నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.